ప్రపంచ బధిరుల దినోత్సవాన్ని తిరుపతి జిల్లా కలెక్టరేట్లో ఘనంగా నిర్వహించారు. ప్రపంచ బధిరుల అంతర్జాతీయ సంజ్ఞా భాషల దినోత్సవం 2025 కలెక్టర్ కార్యాలయం ఆవరణంలోని మీటింగ్ హాల్లో జ్యోతి ప్రజ్వలనతో ఘనంగా Disable Welfare Assistant Director Shri B Vinod అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వయోభేదం లేకుండా వివిధ వృత్తులలో స్థిరపడిన దాదాపు 250 మంది పైగా బధిరులు పాల్గొన్నారు. ప్రపంచంలో చాలా భాషలు ఉన్నా బధిరులకు మాత్రమే సొంతమైన ఒక సంజ్ఞా భాష మాత్రమే అని, దాని ప్రాముఖ్యత గురించి బధిరులు వారి యొక్క సాంఘిక సంక్షేమము, విద్య, సాంకేతిక మరియు ఉపాధి వాటిపై చర్యలు మరియు వారి అభివృద్ధికి ప్రభుత్వం ద్వారా తీసుకోవలసిన చర్యలపై సమీక్షించారు. ఈ కార్యక్రమంలో విభిన్న ప్రతిభావంతులు, హిజ్రా మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు వినోద్ మాట్లాడుతూ, బధిరులకు ఉన్నత చదువుల కోసం 8.4 లక్షలతో 23 ల్యాప్టాప్లు, 3.6 లక్షలతో 24 టచ్ ఫోన్స్, 36,000 విలువ చేసే 10 చెవిటి మిషన్లు ఇది వరకు ప్రభుత్వం ద్వారా ఇప్పించామన్నారు. యూత్ ఫర్ జాబ్స్ ఫౌండేషన్ ద్వారా బధిరులకు వారి వారి క్వాలిఫికేషన్ బట్టి ఉచితముగా శిక్షణా తరగతులు నిర్వహించి ప్రైవేటు ఉద్యోగాలు ఇప్పిస్తామన్నారు. చివరగా కేక్ కట్ చేసి బధిరుల దినోత్సవం పండగ వాతావరణంలో జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి P Guruswamy Shetty, doctor N Ramanappa, SV university విశ్రాంత ప్రొఫెసర్, వయోజన విద్యా విభాగం అధిపతి ఆదినారాయణ రెడ్డి, sv university విశ్రాంత ప్రొఫెసర్ కృష్ణారెడ్డి, గ్రామీణ బ్యాంక్ మేనేజర్ వెంకట శివారెడ్డి, సంఘ నాయకులు కళ్యాణ చక్రవర్తి, కె రెడ్డప్ప తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ భాషల యొక్క కమ్యూనికేషన్ బాగా జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ వచ్చి ప్రత్యేకత ఏమిటంటే మన బధిరుల కోసం సపరేట్గా ఒక సైన్ లాంగ్వేజ్, అది యూనివర్సల్ లాంగ్వేజ్. ఆ ద్వారా మన యొక్క ఆ భాష అంటే ప్రతి ఒక్క భాషలో వాళ్ళకి సంబంధించినది ఎక్స్ప్రెస్ చేయడానికి వాళ్ళ యొక్క ఫీలింగ్స్ చెప్పగలుగుతారు. ఇందులో మన యొక్క దీన్ని చేసుకోవడానికి కూడా ఈ యొక్క సైన్ లాంగ్వేజ్ ద్వారానే మనం చేసుకోగలుగుతాం. అందులో భాగంగా చదువు, ఉన్నత విద్యలకు సంబంధించిన దాంతో పాటు కూడా ఈ సైన్ లాంగ్వేజ్ మన యొక్క రోజువారీ కార్యక్రమాల్లో ఉపయోగపడుతూ ఉంటుంది. ఆ యొక్క దీన్ని మర్చిపోకూడదనే ఉద్దేశంతో మనం కూడా ఈ సమాజంలో అంటే మాట్లాడే వాళ్ళతో సమానంగా మన యొక్క సంజ్ఞల దానికి సంబంధించింది తెలియజేయాలి, భాషని తెలియజేయాలి.